హాయ్ అండి, సండే స్పెషల్గా చికెన్ ఫ్రై చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలా డిఫరెంట్గా చేసి చూడండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఒక్క ముక్క కూడా వదిలిపెట్టరండి. మా ఫ్యామిలీ మెంబర్స్కి అయితే చాలా చాలా ఇష్టమండి ఈ ఫ్రై అంటే కూడా. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దామా? ఈ సండే ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేసేయండి. నేనైతే మీడియం సైజు ఉల్లిపాయలు ఎనిమిది తీసుకున్నానండి. రెండు అంగుళాల అల్లం ముక్క ముక్కలుగా కట్ చేసుకొని, మూడు నాలుగు లవంగాలు, చిన్న చెక్క, ఎనిమిది ఎల్లుల్లిపాయ రెబ్బలు, ఒక స్పూను జీలకర్ర, ధనియాలు రెండు స్పూన్లు ఈ విధంగా వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలండి. మీడియం సైజ్ టమాటా ఒకటి, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు అండి. టమాటా ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. చక్కగా మగ్గిపోతుంది. గెస్ట్లు వచ్చినప్పుడైనా సరే ఈ విధంగా చేశారు అంటే ఆహా అనాల్సిందేనండి. మీరు ఒకసారి ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఒక స్పూన్ గసగసాలు కూడా యాడ్ చేశాను. చక్కగా మగ్గిపోయింది కదండి, పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కళాయి పెట్టుకొని ఒక ఆరు ఏడు గరిటెల వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకొని కేజీ శుభ్రంగా కడిగేసుకున్న చికెన్ అయితే నేను వేసేసుకుంటున్నానండి. చికెన్లో వాటర్ వస్తాయి కదండి, వాటర్ అబ్జర్వ్ చేసుకునేంతవరకు గరిటతో తిప్పుకుంటూ ఉండాలి. అలాగే ఒక స్పూన్ పసుపు, ఒక స్పూను సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ముక్కకి ఉప్పు పసుపు అనేది బాగా పడుతుంది. ఆయిల్ పైకి తేలిపోయింది కదండి. ఇప్పుడు మసాలా మిక్సీ అయితే వేసేసుకుందాము. మిక్సీ వేసుకున్నాం కదండి. ఈ మిశ్రమాన్ని అంతా కూడా వేసుకొని పది నిమిషాలు పది పదిహేను నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఈ విధంగా వేపేసుకున్న తర్వాత కారము రెండు స్పూన్లు అయితే యాడ్ చేసుకున్నానండి. అలాగే మూడు నాలుగు పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. ఎల్లుల్లిపాయలు ఒక మూడు తీసుకొని చక్కగా పప్పు గుత్తితో మిక్స్ చేసుకొని ఈ విధంగా వేసుకోండి. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి. కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్న అయిపోయిందండి. Thank you for watching. నచ్చితే లైక్ చేయండి.